వేచియుండాలి, ఇంకా వేచియుండాలి. దేవుడు జాగు చేయడు. ఆయన తలుపు తెరవడం కోసం నీవు వేచియున్నట్టు ఆయనకు తెలుసు. అపోస్తుల కార్యములు ఏడవ అధ్యాయం ముప్పై నుండి ముప్పై నాలుగు వచనాలలో, నలభై ఏండ్లైన పిమ్మట సీనాయి పర్వతారణ్యమందు దేవదూత అతని కగపడెను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. ఒక్కోసారి దేవుడు మనల్ని కొంతకాలం పాటు మన పనిలో నుండి పక్కకి తప్పించి ఊరకుండి తిరిగి సేవ చేయటం కోసం కొన్ని విషయాలు నేర్చుకోమని ఆదేశిస్తాడు. ఇలా ఎదురు చూస్తున్న కాలం అంతా వ్యర్థమైందని అనుకోవడానికి వీలు లేదు. పూర్వం ఒక రౌతు శత్రువుల బారి నుండి తప్పించుకుని పారిపోతూ కొంతసేపటికి తన గుర్రానికి కొత్త నాడాలు కొట్టడం తప్పనిసరి అని గ్రహించాడు. అతని వివేకమేమో ఆలస్యం లేకుండా ముందుకి సాగిపోమ్మని గొడవ చేసింది. అయితే అంతకంటే ఎక్కువైన వివేచనా శక్తేమో కమ్మరి పనివాని కొలిమి దగ్గర ఆగి ఆ నాడా వేయించడమే మంచిదని బోధించింది. వెంట తరిమేవాళ్ల గుర్రపు డెక్కల చప్పుడు దగ్గర్లో వినిపిస్తూనే ఉన్నప్పటికీ కొద్ది నిమిషాలు ఆగి ఆ నాడా కొట్టించే వరకు నిలబడ్డాడు. ఇక శత్రువులు వంద గజాల దూరంలోకి వచ్చేశారనగా గుర్రం మీదికి లంఘించి మెరుపులాగా మాయమయ్యాడు. అతను అక్కడ ఆగడం వల్ల అయిన ఆలస్యం అతని వేగాన్ని పెంచిందని అతనికి తెలుసు. ఎన్నోసార్లు మనం పరిగెత్తాలని ఉవ్విళ్ళూరుతున్నప్పుడు దేవుడు మనల్ని ఆగమంటాడు. తరువాత వచ్చే మజిలీ కోసం ప్రయాణాన్ని జాగ్రత్తగా ఆలోచించుకొని పనిచేయమంటాడు. ఓర్పుతో ఓపికగా వేచి ఉండాలి. తరువాతి మెట్టు స్పష్టంగా కనబడేదాకా, హృదయపు చెవులకు దేవుని మాటలు ఆహ్వానిస్తూ సాగిపోమనేదాకా ఆశతో నిరీక్షణతో వేచియుండాలి. ఆశ అడుగంటనీయక దేవుడే నీకు మార్గదర్శి. కనుదృష్టి ఆయన నుండి తొలగిపోనీయక దొరికేదానికోసం వేచి ఉండాలి. దొరికేది ఒకవేళ ఈ రోజేనేమో, భవిష్యద్వారం దేవుడు తెరిచే క్షణం ఇంకెంతో ఆలస్యం లేదేమో. వేచి ఉండాలి, ఇంకా వేచి ఉండాలి. చాలాసేపు కనిపెట్టాం. దేవుడు తన గుప్పిలి విప్పినంతసేపు వేచియుండడంలో తప్పులేదు. వేచియుండాలి, ఇంకా వేచియుండాలి. దేవుడు జాగు చేయడు. ఆయన తలుపు తెరవడం కోసం మనం వేచియున్నట్టు ఆయనకు తెలుసు.